అసలే చీకటి గాఢాంధకారం, అసలే చీకటి గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, ఇల్లేమో దూరం, చేతిలో దీపం లేదు, కానీ ధైర్యమే ఒక కవచం. ఇది ఇది ఎందుకు ఈ కవితా పంక్తులు చెప్పాను? బా దేవరకొండ బాలగంగాధర్ తిలక్ కవితా పంక్తులు ఇవి, నీడలోనే కవితలు. ఇది ఏ సందర్భంలో చెప్పాను, ఎందుకు రెండు వేల పద్నాలుగులో చెప్పాల్సి వచ్చింది అనడానికి, Janasena ఒక మధ్యతరగతి మనిషికి కోపం వచ్చి రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో Janasena. సగటు చిన్నపాటి ఉద్యోగాలు చేసుకొని ఉద్యోగస్తుల కుటుంబంలో నుంచి వచ్చి సంఘం కట్టుబాట్లకి తల తల వంచి ముందుకెళ్తూ ట్యాక్సులు కడతా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తనదైన జీవితం బతికే ఒక సగటు మధ్యతరగతి మనిషి, వాళ్ళ కోపం, వాళ్ళ ఆవేదన అవన్నీ నలిపి నన్ను, వాళ్ళ కోపం నన్ను Janasena పార్టీ పెట్టనిచ్చేలా చేసింది.